వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వంతో సఖ్యత, ఒక అండర్స్టాండింగ్ ఉంటేనే రాష్ట్ర ప్రయోజనాలు నెరవేరుతాయని చెప్పి భావించి అప్పుడు వాళ్ళ కంప్లీట్ మెజారిటీ ఉంది కాబట్టి, నియంతృత్వ పాలకులు కాబట్టి వాళ్ళు no doubt in that complete నియంతృత్వ మైండ్ సెట్ ఉన్నోళ్ళే కాబట్టి వాళ్ళని అప్పుడు ఎదిరించి ఫైట్ చేసినా అయ్యేదేం లేదు, పోయేదేం లేదు, అది అందరికీ తెలుసు. సో మొత్తం మీద క్లోజ్గానే ఉండే ఎంతవరకు అయితే వీళ్ళు రాష్ట్ర హక్కులను నెరవేర్చుకోగలరు జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ అవి చేసుకుంటూ వచ్చింది, బాగానే ఉంది. తర్వాత మొన్న ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీతో కలిసి వాళ్ళు ఎదుర్కొన్నారు, వాళ్ళదే పైచేయి అయింది. రాష్ట్రంలో బీజేపీ మంత్రివర్గంలో ఉంది, కేంద్రంలో టీడీపీ మంత్రివర్గంలో ఉంది. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్లో ఇంత దారుణాది దారుణమైన సంఘటనలు జరుగుతూ ఉంటే, దాడులు జరుగుతూ ఉంటే, ఉన్నది ఎన్డీఏ ప్రభుత్వం కాబట్టి కేంద్రాన్ని కూడా టార్గెట్గా చేసుకొని లోక్సభలోను రాజ్యసభలోను తీవ్రంగా గలమెత్తాల్సిన వీళ్ళు ఆ పని చేయట్లేదు. ఆ పని చేయకపోగా కేంద్ర నియంతృత్వ విధానాలను, ఈవీఎంల మీద జరుగుతున్నటువంటి డిస్కషన్ని, మతం పేరుతో జరుగుతున్నటువంటి చెత్త రాజకీయాన్ని అటు విపక్ష కూటమి పార్లమెంటు వేదికగా చించి ఆరేస్తూ ఉంటే వీళ్ళు మాట్లాడాల్సిన మాటలు టీఎంసీ ఎంపీలు మాట్లాడి అసలు చంద్రబాబు నాయుడు గారి మీద అన్ని కేసులు ఉన్నాయి, సిబిఐ, ఈడీ ఎందుకు అరెస్టు చేయదు, ఆయన మీతో పొత్తు పెట్టుకున్నంత మాత్రాన వాషింగ్ మిషన్లో వేసి వాషింగ్ పౌడర్ నిర్మా అయిపోయారా, క్లీన్ అయిపోయారా, యూటర్న్లతోటి అటువంటి వాళ్ళతో మీరు పొత్తులు పెట్టుకొని, అవినీతి పరులతో పొత్తులు పెట్టుకొని అని అసలు మోదీ గారిని టార్గెట్గా చేసుకొని చంద్రబాబు గారి భుజం మీద నుంచి తుపాకీ పెట్టి వాళ్ళు ట్రిగ్గర్ చేస్తూ ఉంటే వీళ్ళేం చేయాలి? వీళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అన్యాయం మీద గొంతెత్తకుండా హవ్వ ఆ విజయసాయి రెడ్డి గారు ఆ పార్లమెంట్ ఆవరణలోనే మాట్లాడుతూ అన్నారు. అధికార పార్టీ మాట్లాడుతూ ఉంటే, ప్రధాని గారు మాట్లాడుతూ ఉంటే పదే పదే విపక్షాలు అడ్డు తగలడం ప్రజాస్వామ్యం అనిపించుకోదు, ఇది కరెక్టు కాదు, వీళ్ళు చేసేది మంచిది కాదు. ఇదేం రాజకీయం అయ్యా, అర్థమై సావదు. ఇదేం రాజకీయం? ఆ గవర్నమెంట్ మీ మీద దాడి చేస్తుంది మహానుభావులారా అని మాలాంటి వాళ్ళం ఇదేం ప్రజాస్వామ్యం అని చెప్పి నెత్తికొట్టుకుంటుంటే వాడి పార్లమెంటు వేదికగా గొంతెత్తి ఎలగెత్తకుండా ఆ గొంతు చించుకొని వాళ్ళ నియంతృత్వ విధానాలను, వాళ్ళ హింసాత్మక విధానాలను వ్యతిరేకించే వాళ్ళది పద్ధతి కాదంటారు. ఏందయ్యా, ఏం రాజకీయం అయ్యా సరే, నాకు అర్థం కాదు. ఇదేంది వైసీపీ రాజకీయం? అధికారంలో ఉన్నప్పుడు క్లోజ్ ఉండాలన్నారు, బాగానే ఉంది, ఇప్పుడేంది ఇది? అసలు వీళ్ళు అడగాలి, అడగాల్సిన వాళ్ళను వ్యతిరేకిస్తారేంది?
ఈ రాజకీయం మీద అర్థమవుతుంది సీరియస్లీ. ప్రజలన్నీ గుర్తిస్తారు, గమనిస్తారు. మరి ఇప్పుడు వైసీపీ ఇటువంటి రాజకీయం మానుకోకపోతే అరే సైలెంట్ అన్న ఉండొచ్చు కదా వీళ్ళు. మళ్ళీ మీడియా ముందుకు వచ్చి విపక్షాలు చేస్తున్నది కరెక్ట్ కాదు, అధికార పార్టీ చేస్తున్నది వాళ్ళని అడ్డుకోవద్దు, మోదీ ప్రసంగాన్ని అడ్డుకోవద్దు. అడ్డుకోవద్దు, ఎందుకు అడ్డుకోవద్దు? అడ్డుకుంటారు కదా. మరి వాళ్ళు అడ్డుకున్నారు కదా రాహుల్ గాంధీ మాట్లాడితే, వాళ్ళు అడ్డుకున్నారు కదా టీఎంసీ ఎంపీలు మాట్లాడితే, వాళ్ళు అడ్డుకున్నారు కదా సమాజ్వాదీ పార్టీ ఎంపీలు మాట్లాడితే. మరి విపక్షాల గొంతు నొక్కకూడదు అధికార పార్టీ అని చెప్పి మీరు అనలేరా? మీరు అనలేరా? ఏం రాజకీయమే స్వామి, నాకు అర్థం కాదు.